Hi guys, welcome back to our channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే, నా ప్రెగ్నెన్సీ జర్నీలో నేను ఏమేమి ఫేస్ చేసిన, నా సిమ్టమ్స్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీకు ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే, వన్ ఇయర్ అవుతుంది ఇంకా పిల్లలు అవుతలేరు, ఎందుకు అవుతలేరు, ఏమైంది అని చాలా అంటే చాలా చా అంటే ఇప్పుడు అట్లా అంటా ఉంటే ఎంత బాధ ఉంటుందో ఇంకా నాకు తెలుసు, నాకు ఒకదానికే తెలుసు. ఇంకా ఎందుకంటే నన్నే అంటారు కాబట్టి, ఎందుకు పిల్లలు అవుతలేరు, ఎందుకు అయితలేరు, ఏమైంది, ఏమైనా ప్రాబ్లం ఉందా అని చాలామంది చాలా రకాలుగా అన్నారు. నా చాలా మాటలు హట్టింగ్ మాటలు అనమాట అవి. అంటే హట్ అవుతారు అని తెలిసి కూడా కావాలని హట్ కావాలి అనే అంటారు. సో అవన్నీ పక్కన పెట్టేస్తే, సో ఇప్పుడు నేను చాలా హ్యాపీ, ఎందుకంటే గాడ్ ఉన్నాడు, గాడ్కి తెలుసు ఎవరేందో అనేది. అందుకే ఇంకా నేను అందుకే ఇంకా అవన్నీ పట్టించుకోలేదు, లైట్ తీసుకున్నా. సో ఇవన్నీ ఫేస్ చేసిన, ఇవన్నీ మాటలు వన్ ఇయర్ నుంచి ఫేస్ చేస్తూనే వస్తున్నా. ఇది ఇంకా పిల్లలు ఎందుకు కాలేరు, ఎందుకు అయితలేరు, అది ఇది అని చాలామంది చాలా రకాలుగా అన్నారు, టార్చర్ చేసారు కూడా. సో అవన్నీ పక్కన పెట్టేస్తే, అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లాస్ట్ వీడియోలో చెప్పిన ఏమని, నేను నేను కన్సీవ్ అయినా, నేను అసలు షాక్, అసలు నాకు అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని. ఎందుకు చేయలేదు అని అంటే ఇప్పుడు ఇప్పుడు ఉందన్నమాట ఆన్సర్. నాకు పీసీఓడి ఉండే, నాకు పీసీఓడి అంటే పీసీఓడి ఉంటుంది, పీసీఓఎస్ కూడా ఉంటుంది అనమాట. పీసీఓఎస్ గురించి నాకు తెలీదు తెలీదు. పీసీఓడి ఫస్ట్ పీసీఓడి అంటే ఏంటంటే, నాకు నాకేం జరిగిందో చెప్తా. వెయిట్ గెయిన్, చాలా వెయిట్ గెయిన్ అయిపోతా. ఇప్పుడు వన్ మంత్కి ఒక టూ కేజెస్ త్రీ కేజెస్ అట్లా పెరుగుతూనే వస్తున్నా. అంటే తిన్నా తినకపోయినా, ఇప్పుడు నేను ఒక వన్ ఒక ఉపవాసం ఉన్నా అంతే వెయిట్ గెయిన్ అవుతా, ఉపవాసం లేకున్నా తిన్నా అంతే గెయిన్ అవుతా, అంటే అంతే వెయిట్ గెయిన్ అవుతా, తిన్నా తినకపోయినా వెయిట్ గెయిన్ అవుతా. అండ్ కొందరికి హెయిర్ ఫాల్ ఉంటుంది, నాకు హెయిర్ ఫాల్ లేదు. కానీ మెయిన్గా మెయిన్గా ఏంటంటే వెయిట్ గెయిన్ పక్కన పెట్టేసేయండి, పీరియడ్స్ రెగ్యులర్గా రావు. ఇప్పుడు పీరియడ్స్ అంటే ఇప్పుడు పీరియడ్స్ రెగ్యులర్గా వస్తేనే కదా కన్సీవ్ అవుతారు, హెల్తీగా ఉంటారు. సో నాకు పీరియడ్స్ రెగ్యులర్గా రావు. త్రీ త్రీ టూ అంటే టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి. అంటే హాస్పిటల్కి, అది కూడా ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటేనే. ఇప్పుడు నాకు పీరియడ్స్ వస్తలేదు అంటే ఇక మేడం ట్యాబ్లెట్ ఇస్తేనే ట్యాబ్లెట్ వల్ల నేను నాకు పీరియడ్స్ వస్తాయి అంతే. అంటే ముందు రెగ్యులర్గా వచ్చేది, ముందు చాలా రెగ్యులర్గా వచ్చేది, చాలా హెల్తీగా ఉండేది. కానీ ఇప్పుడేమైందంటే నాకు పీసీఓడి ఉంది కదా, సో పీసీఓడి వల్ల ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయిపోయినాయి. నీటి బుడగలు ఉంటాయన్నమాట. నీటి బుడగలు మీ అందరికీ ఆల్రెడీ ఐడియా ఉంటుంది అనుకుంటా. పీసీఓడి అంటే నీటి బుడగలు అంటే అక్కడ గర్భసంచి దగ్గర ఫామ్ అవుతాయి. ఫామ్ అయ్యి ఇంకా పీరియడ్స్ రాకుండా చేస్తాయి అనమాట. కొన్ని సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ ఉంటాయి అన్నమాట. సో అట్లా ఉండే నాకు. కొంచెం డైట్ ఫాలో అయినా, డైట్ ఫుడ్ ఎలా ఉండాలి ఏంటి అని అట్లా అన్నీ ఫాలో అయినా. అది కావాలంటే పీసీఓడి ఎలా తగ్గింది ఏంటి అని వీడియో కావాలంటే నాకు కమెంట్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో. తర్వాత డాక్టర్ ఏం చెప్పిందంటే నువ్వు వెయిట్ లాస్ అవ్వాలి ఫస్ట్, నువ్వు వెయిట్ లాస్ అయితేనే నువ్వు వెయిట్ లాస్ అయితేనే కన్సీవ్ అవుతావు, లేదంటే అసలు కన్సీవ్ కావు. నువ్వు వెయిట్ లాస్ అయితేనే హాస్పిటల్కి రా అమ్మ, లేదంటే అస్సలు రాకు. ఒక టెన్ కేజెస్ తగ్గాలి, నువ్వు టెన్ కేజెస్ తగ్గుతూనే అవుతావు, లేదంటే అస్సలు కాని పని అని చెప్పింది డాక్టర్. సో ఇంకా నేను ఇంకా స్ట్రిక్ట్గా ఇక నేను నేను హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటలేను, ఎందుకంటే ట్యాబ్లెట్స్ వల్ల ఏంది లాభం, ఇప్పుడు నేను మళ్ళీ వెళ్తా డాక్టర్ ఏమంటుంది వెయిట్ లాస్ అయితేనే రా అమ్మా అని అంటుంది. అందుకే ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని అనుకోలేదు అనుకోలేదు ఇక డైట్ చేద్దాము అనుకున్నా. డైట్ చేద్దాం చేద్దాం అనుకునేసరికి అంటే కంటిన్యూ అయితేనే ఉంది నా డైట్. అప్పుడే ఏంటంటే నేను వెయిట్ లాస్ అంటే వర్కౌట్ చేస్తున్నా, నేను థ్రెడ్మిల్ కొన్నా, అంత ఐదు స్తంభం పూజ, ధ్వజస్తంభం పూజ ఉన్నప్పుడు చాలా బిజీ ఉంటాం కదా, ఇంకా చాలామంది చుట్టాలు వస్తారు. సో అప్పుడు నా నాది పోయిందనమాట, డైట్ పోయింది. ఇంకా నేను డైట్ చేయలేదు, ఇంకా టెంపుల్ పూజ కాబట్టి డైట్ చేయలేదు, ఉన్న ఫుడ్ తిన్నా నార్మల్గానే ఉండే. సో దాని తర్వాత ఏమైనా పీరియడ్స్ రాలేదు, ఎందుకంటే నేను అప్పుడు ట్యా నేను హాస్పిటల్కి వెళ్ళొద్దు అనుకున్నా కదా, ట్యాబ్లెట్స్ తీసుకోలేదు, రాలేదు పీరియడ్, నార్మల్గానే రాలేదు అని నేను అనుకున్నా. ఎందుకు రాలేదు, లైట్గా మనకి ఎప్పుడు రాదు కదా అనే అనుకున్నా. కానీ ఇంకా ఇంకొకసారి మా మమ్మీ చెప్పిందనమాట, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, ఎందుకు రాలేదు అనేది, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పింది. సో ఇంకా వెళ్దాము అని అనుకున్నాము. అనుకునేటప్పటికి టెస్ట్ చేసుకుంటే ఇంకా వచ్చిందనమాట, కన్సీవ్ అయినా. ఇంకా కన్సీవ్ అయిన కాడ నుంచి ఇంకా నేను చాలా హ్యాపీ. నియర్ కాలేదు, ఎందుకు కాలేదు అది ఇది అన్న వాళ్ళ కోసమే నేను గాడ్కి ప్రేయర్ చేసుకున్నాను, కోసం నేను ప్రేయర్ చేసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు నేను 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 ఒకటే అనుకున్నా, గాడ్ ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుందామని. కానీ వీళ్ళు చెప్పిన మాటలకి, వీళ్ళు చేసిన పనులకి ఇంకా నేను అట్లా చేయాల్సి వచ్చింది, అంటే గాడ్కి ప్రేయర్ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ ఇదంతా పక్కన పెట్టేసేయండి, నేను పీసీఓడి గురించి నేను నెక్స్ట్ వీడియోలో ఒక లాంగ్ వీడియోలో చెప్తా, నేను ఎట్లా ఎట్లా కన్సీవ్ అయినా ఏంటి అనేది నేను లాంగ్ వీడియోలో చెప్తా. సో ఏంటంటే ఫస్ట్ మంత్ నుంచి త్రీ మంత్స్ వరకు నేను ఏమేమి చేసినా ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తా. హాస్పిటల్కి వెళ్దామని మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. సో కన్సీవ్ అయినా ఇంక అప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నా. అంటే ఫస్ట్ మంత్ ఫస్ట్ కొన్ని మెడిసిన్స్ రాసిచ్చింది, సో అవి తీసుకున్నా. అండ్ కొన్ని కొన్ని చెప్పింది అనమాట, ఏమని, వెయిట్ లిఫ్ట్ చేయొద్దు, వెయిట్ లిఫ్ట్ చేయొద్దు అండ్ స్టెప్స్ ఎక్కొద్దు, అసలు స్టెప్స్ ఎక్కొద్దు అని చెప్పింది. ఎక్కువ పనులు చేయొద్దు, అంటే సింపుల్ సింపుల్వే చేసుకోవాలి, ఎక్కువ హెవీ లేపొద్దు, లిఫ్ట్ చేయొద్దు, అంటే స్టార్టింగ్ కదా, సో జాగ్రత్తలు చెప్పినారు. అండ్ హీట్ వస్తువులు అస్సలు తినొద్దు, పాలు, ఎగ్స్, చికెన్, మటన్, ఫిష్, మ్, అట్లాంటివి హీట్ హీట్ అంటే మన బాడీకి ఏమేమి హీట్ అవుతాయో అట్లాంటి ఫుడ్ అస్సలు తీసుకోవద్దని చెప్పింది. అది కూడా three months one to three months వరకు స్ట్రిక్ట్గా చెప్పింది. ఆ, ఇంకా ఇంకా వీక్ వీక్ ఒక ఇంజెక్షన్, అదేంటంటే అంటే వన్ టు త్రీ మంత్స్ వరకు వీక్ వీక్ ఒక ఇంజెక్షన్ ఇచ్చినారు. అదేంటంటే బేబీ గ్రోత్ అవ్వడానికి. ఇప్పుడు ఈ వీక్ ఇచ్చినారనుకో నెక్స్ట్ వీక్ ఇస్తారు. నాకు సా అంటే సాటర్డే, ఈ సాటర్డే ఇచ్చినారనుకో నెక్స్ట్ సాటర్డే కూడా సాటర్డే కూడా ఇస్తారు. అయితే సాటర్డే వచ్చిందనుకో చాలు ఇక నాకు ఏడుపు వస్తుంది, ఎంత భయం అవుతుంది అంటే అంత భయం అవుతుంది. ఎందుకంటే ఆ పెయిన్, నాకు ఇంజెక్షన్ అంటే అస్సలు భయం ఉండదు. బట్ ఏంటంటే ఇప్పుడు వీక్కి వీక్కి కదా, నాకు ఇంజెక్షన్ అంటేనే భయం పుట్టింది. ఇంజెక్షన్ ఇచ్చిన దగ్గర అయితే చాలా పెయిన్, ఇప్పటికీ కూడా పెయిన్ ఉంటుంది. ఎందుకంటే వీక్కి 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 ఇస్తారు కదా. So three months three months ఇచ్చినారు నాకు, అంటే నరకం అనిపించింది. అబ్బా ఎప్పుడెప్పుడు అయిపోతుంది ఆ వీక్ వీక్ ఇంజెక్షన్ అని నేను అనుకున్నా. సో అది అయిపోయింది. దాని తర్వాత మే మేనరికం ఇంజెక్షన్ మేనరికం వాళ్ళకే ఇస్తారు. అంటే ఇప్పుడు నేను నేను చెప్పిన అనమాట డాక్టర్కి, మాది మేనరికం అండి, సో ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయా అని అడిగితే సో తను ఇంజెక్షన్ రాసిచ్చింది. సో ఆ ఇంజెక్షన్ త్రీ మంత్స్లో ఒకసారి, ఇంకా ఫైవ్ మంత్స్లో ఒకసారి ఇచ్చినారు మేనరికం ఇంజెక్షన్. సో ఇంకా ఎప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తారో తెలీదు, బట్ త్రీ మంత్స్లో ఒకసారి ఇచ్చినారు, ఫైవ్ మంత్స్లో ఒకసారి ఇచ్చినారు. అట్లా అంటే మేనరికం ఉంటే కొన్ని బేబీస్కి ప్రాబ్లమ్స్ అవుతాయి అంట, అంటే అంటే బేబీ గ్రోత్ అవ్వదు, సరిగా ఉండదు అని చెప్తారు. సో అందుకే ఇంకా ఇంజెక్షన్ అయితే పక్కా తీసుకోవాలి. ఇంకా నేనైతే ఇంజెక్షన్ తీసుకున్నా, అంతా అయిపోయింది. అండ్ సిమ్టమ్స్ ఎట్లుండే అంటే నాకేం తెలియలేదు, నాకు అసలు ఏం తెలియదు. అంటే నార్మల్గానే ఉండే నేను, అంటే అంత వాంటింగ్స్ రాలేదు, కళ్ళు తిరిగి పడిపోలేదు, ఏం అవ్వలేదు, సింపుల్గానే ఉండే. బట్ ఏంటంటే నాకు ఎక్కువ మబ్బుగా ఉండే అనమాట. ఒకటే పడుకోవాలి ఒకటే పడుకోవాలనిపించేది, మబ్బుగా ఉండేది, లేజీగా అంటే ఇక పడుకోవాలనిపించేది, మస్తు నిద్ర వచ్చేది. అండ్ ఇంకొకటి వాంటింగ్ విషయానికి వచ్చేసరికి ఆయిల్ స్మెల్, ఆయిల్ అంటే ఇప్పుడు ఆయిల్ హీట్ చేస్తారా అంటే అప్పుడైతే నాకు వాంటింగ్ వచ్చేటట్టు అవుతుంది, వాంటింగ్ వస్తుంది. అండ్ బ్రష్ చేసుకున్నప్పుడైతే రోజు నరకం అనమాట. ఎందుకంటే బ్రష్ చేస్తుంటే వాంటింగ్ వచ్చేటట్టు అవుతుంది, కక్కు వచ్చేటట్టు అవుతుంది. సో ఇంకా అట్లనే ఉండే, నార్మలే ఉండే. ఇంకా వేరే వాళ్ళకి ఎక్కితే ఇంకా చాలా ఘోరంగా ఉంటాయి అనమాట. ఏదైనా స్మెల్ చూస్తే వాంటింగ్, ఏదైనా ఏమైనా చేసినా వాంటింగ్, తిన్నా వాంటింగ్. కానీ నాకు ఫుడ్ కాడ ఏం లేదు, బట్ విరక్తి పుట్టిందనమాట. ఫుడ్ అంటే చూస్తే అబ్బా అనిపించింది, ఎందుకురా దేవుడా నాకు అసలు తిన ఏడుపు వచ్చేసింది నాకు. ఇప్పుడు ఇప్పుడు ఒక కూర చేస్తే, నా ఫేవరెట్ కూరనే ఇప్పుడు ఒకటి చేస్తుంది మా మమ్మీ, అదే ఎప్పుడన్నా అంటే ఒక వన్ వీక్ తర్వాతనో ఎప్పుడో ఒకసారి చేసింది అనుకో, అబ్బా ఇదేం కూర అని నాకు ఏడుపు వస్తుండే, తినబుద్ధి కాదు, అస్సలు తినబుద్ధి కాలేదు. అండ్ చికెన్ నా ఫేవరెట్. సో చికెన్ నా ఫేవరెట్ అన్నప్పటికీ నాకు చికెన్ అంటే విరక్తి పుట్టింది. త్రీ మంత్స్లో చికెన్ తినొద్దు అని చెప్పాను. దాని తర్వాత ఫోర్ మంత్స్లో నేను ఫస్ట్ టైం చికెన్ తినాలి అంటే తినొద్దు అంటే తినాలి తినాలి అనిపిస్తుంది కదా, సో తినొద్దు అన్నారు. దాని తర్వాత ఫోర్ మంత్స్లో ఓకే ఫైన్ ఒక టూ పీసెస్ తినొచ్చు అని చెప్పినారు. అయితే చికెన్ తింటే నాకు ఎట్లా అనిపించింది అంటే త్రీ మంత్స్ తర్వాత తింటే అస్సలు అస్సలు తినబుద్ధి కాలేదు. అంటే ఆ స్మెల్తోనో ఏందో తెలీదు, బట్ చికెన్ అంటే విరక్తి పుట్టేసింది నాకైతే మొత్తానికి. ఇప్పుడు కూడా చికెన్ అంటే అబ్బా చికెనా అని అనిపిస్తుంది. అప్పుడు అంటే ఇప్పుడు నేను కన్సీవ్ కాకముందు చికెనా వావ్ నా ఫేవరెట్ అనిపించేది, కానీ ఇప్పుడైతే అట్లా లేదు. బా చికెనా మళ్ళీ చికెనా అని అట్లా అట్లా అనిపించింది అనమాట. విరక్తి పుడుతుంది, ఫుడ్ అంటే విరక్తి పుడుతుంది. అండ్ అయిపోయినాక ఇది అనమాట వన్ టు త్రీ మంత్స్. దాని తర్వాత ఫోర్ మంత్స్కి ఏం చెప్పిందంటే లైక్ తినొచ్చు, చికెన్ తినొచ్చు, అంటే లైక్ టూ పీసెసే తినొచ్చు, ఎగ్ ఎగ్ వైట్స్ తినొచ్చు, మిల్క్ తాగొచ్చు అని చెప్పింది. అంటే త్రీ మంత్స్ ఉండే నాకు. త్రీ మంత్స్లో నాకు ఒకటే లెగ్ పెయిన్ వచ్చింది, లెఫ్ట్ లెగ్ అది కూడా. అంటే ఇప్పుడు పీరియడ్కి ముందు మనకి లెగ్న వస్తుందా అట్లా పెయిన్ అవుతుండే. నాకు మస్తు భయం వేసింది. ఇంకా మా మమ్మీకి చెప్పంగానే మస్తు టెన్షన్ పడిపోయి మేము అప్పుడే అప్పటిదప్పుడే మేము హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. వెళ్తే ఇంకా డాక్టర్ ఏమన్నదంటే ఇది నార్మల్ పెయినే, అంతేముండదు. అంటే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది నాకు, మళ్ళీ leg pain leg pain start అవుతుంది, అంతా స్టార్ట్ అవుతుంది అట్లా అనమాట. అయితే ఇది కూడా వీక్నెస్ అంట, అంటే ఫుడ్ ఎక్కువ తినాలి, ఫుడ్ తినకపోయినా అలా అవుతుంది అని చెప్పినారు. సో అట్లా ఉండే వన్ టు త్రీ మంత్స్ వరకు నాకు నిద్ర ఉండే, మస్తు అనిపించింది కదా. ఫోర్త్ టు ఫిఫ్త్ మంత్ నాకు ఎట్లుండేనంటే నిద్ర లేదు, అస్సలు నిద్ర పట్టదు. అంటే బోర్ల నాకు బోర్లో పడుకోవడం బో అలవాటు ముందు నుంచి. ఇంకా సైడ్కి పడుకోవాలంటే ఇక నిద్ర ఏడికెళ్ళి వస్తుంది, నిద్ర రాదు కదా. ఇంకా ఏం చేయాలి అంటే ఫస్ట్ టూ మంత్ అస్సలు బోర్లో పడుకోవద్దు, బేబీ ఒత్తుకోపోతుంది, అంటే స్టమక్లో ఒత్తుకోపోతుంది అని అన్నారు. ఇంకా అప్పటి నుంచి నేను పడుకుంటలేను. కానీ ఇక నాకు అట్లనే అలవాటు కదా, ఇక అలవా అంటే ఇక సైడ్స్కి పండుకుంటే ఇక నిద్ర వస్తలేదు నాకు, అస్సలు నిద్ర పట్టలేదు. ఇప్పుడు కూడా ఏదో ట్రై చేస్తే ట్రై చేస్తే అలా వస్తుంది అంతే తప్పించి, ఇంకా అంటే ముందు నుంచి అలవాటు కాబట్టి నాకు అసలు నిద్ర లేదు, అస్సలు నిద్ర లేదు. అండ్ మూడ్ స్వింగ్స్ అయితే నాకు ఘోరంగా అనమాట. ఫస్ట్ మంత్ నుంచి ఇప్పటి వరకు నాకు మూడ్ స్వింగ్సే. ఇంకా అంటే ఏడుస్తా, నవ్వుతా, అప్పటిదప్పుడే నవ్వుతా, అప్పటిదప్పుడే ఏడుస్తా, కోప్పడతా, తిడతా, ఏందో ఏమో అసలు నాకే అర్థం కాదు. ఏంది నాకే అనిపిస్తుంది నేనేం చేస్తున్నా, నేను అసలు ఏం చేస్తున్నా నాకే అనిపిస్తుంది. అంత మూడ్ స్వింగ్స్ నాకు వచ్చేస్తుంది. ఎవరన్నా ఏమైనా అంటే ఏడ్చేస్తా, ఏదో ఒకటి అట్లా తిట్టేస్తా, అట్లా అట్లా ఉంటుంది అనమాట. నా మూడ్ స్వింగ్స్ అట్లా అట్లా అయిపోయినాయి, మొత్తం డిఫరెంట్ అయిపోయింది. అండ్ కొంచెం డ్రై ఫ్రూట్స్ తినమని అంటారు కదా, సో నార్మల్గా వన్ టు త్రీ మంత్స్ వరకు తిన్నా, మంచిగా తిన్నా. కానీ అదే కంటిన్యూ చేయాలి అంటే అది కష్టం. ఫ్రూట్స్ తినాలి అన్నా కానీ కష్టం అయిపోయింది నాకు. ముందు మంచిగానే తినేది, బట్ ఇప్పుడు కష్టం అయిపోయింది. ఎందుకంటే డైలీ తినాలి, డైలీ చేయాలంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదా. సో అట్లా అనిపించింది. కానీ బేబీ కోసం తినాలి. అండ్ నేను ఇప్పుడు తింటున్నా ఫ్రూట్స్ ఫ్రూట్స్ రెగ్యులర్గా తినాలి. ఇప్పుడు జ్యూసెస్ అట్లా అట్లా ఎక్కువ తాగాలి. త్రీ మంత్స్లో నాకు ఏం చెప్పిందంటే doctor, heat food heat food అంటే లైక్ వేడి వేడిగా ఉన్న అన్నం తినొద్దు, వేడి వేడిగా అప్పుడే వేడి వేడిగా ఉంటుంది ఆ ఫుడ్ తీసుకోవద్దు. అండ్ కూల్ కూల్గా కూడా, అంటే వన్ టు త్రీ మంత్స్ వరకు చెప్పింది, కూల్ కూల్ వాటర్ తాగొద్దు, ఐస్ క్రీమ్స్ అట్లాంటివి తినొద్దు. తర్వాత అది వేడి వేడి అన్నం కూడా అప్పటిదప్పుడే తినొద్దు, లైక్ నార్మల్గా ఉంటేనే తినాలి, అంటే నార్మల్ కూల్ నా ఫుడ్ తీసుకోవాలి అని చెప్పింది. అండ్ దాని తర్వాత వన్ టు త్రీ మంత్స్ వరకు అయితే నేను బయట ఫుడ్ అస్సలు తినలేదు, అస్సలు అంటే అస్సలు తినలేదు, మొత్తం అవాయిడ్ చేసేసిన. కానీ నాకు బయ నాకు ఇంట్లో ఫుడ్ కంటే బయట ఫుడ్డే మీద పడ్డది. ఇంట్లో ఫుడ్ తిని తిని బోర్ కొట్టింది కదా, ఇక బయట ఫుడ్ ఏమైనా తెస్తే చాలు నాకు తినాలి అని అనిపిస్తుంది. కానీ బయట ఫుడ్ అస్సలు తినొద్దు. సో ఇప్పుడు తింటున్నా అనమాట, అంటే నార్మల్గా తింటా. నార్మల్గా ఇప్పుడు డాక్టర్స్ అయితే ఏదైతే తినొద్దు అంటే బగారా రైస్ తినొద్దు అని చెప్తారు కదా, సో నాకు బగారా రైసే తినాలనిపిస్తుంది, ఎందుకంటే అందులో చాలా మసాలా ఫుడ్ ఉంటుంది కదా, సో అందుకే తినొద్దు అని చెప్తారు. బట్ నాకు బగారా రైసే తినాలనిపిస్తుంది, అట్లా అట్లా ఉండే అనమాట. చికెన్ తినొద్దు అంటే చికెనే తినాలనిపిస్తుంది, మళ్ళీ తిన్ తినమంటే తినను. అంటే ఒక ఒక వన్ టైం తిన్నాను అనుకో ఇంకా మళ్ళీ తినబుద్ధి కాదు, విరక్తి పుడుతుంది, ఫుడ్ అంటే విరక్తి పుడుతుంది. సో ఇవన్నమాట నా సిమ్టమ్స్. ఫిఫ్త్ మంత్లో టీఫా స్కాన్ చేసినారు. టీఫా స్కాన్ చాలా పెద్ద స్కాన్, అంటే మన బేబీ ఆర్గన్స్ ఏంటి అని, బేబీ పార్ట్స్ అన్ని గ్రోత్ అయ్యా అని చెప్తారు. మీ అందరికి ఆల్రెడీ నేను చెప్పిన. సో టీఫా స్కాన్ రోజు కూడా చాలా భయం వేసింది. అంటే టీఫా స్కాన్లోనే చాలామందికి చాలా ప్రాబ్లమ్స్, అంటే బేబీకి చాలా ప్రాబ్లమ్స్ తెలిసిపోతాయి. సో బేబీకి అయితే ఇప్పుడు ఏమి లేదు, అంత హ్యాపీ, అంత హెల్దీ. ఫస్ట్ నేను ఎందుకు భయపడ్డా అంటే పీసీఓడి ఉంది కదా నాకు, పీసీఓడి వల్ల ఇంకా బేబీకి ఏమైనా సరే కన్సీవ్ అయినా కానీ బేబీకి ఏమైనా మళ్ళీ ప్రాబ్లమ్స్ అవుతాయా లేకపోతే ఏమైనా అవుతుందా అని ఉండే అనమాట నాకు. మళ్ళీ అందుకే చాలా భయపడుకుంటా భయపడుకుంటా ఉండే. ఇంకా నేను ఒక ఫైవ్ మంత్స్ వరకు చెప్పొద్దు అన్న రీజన్ కూడా ఇదే, నాకు పీసీఓడి ఉండే. ఇంకొకటి త్రీ మంత్స్లోనే హార్ట్ బీట్ లేకపోతే తీసేస్తారు కదా, అంటే నాకు పీసీఓడి ఉండే దానివల్ల ఏమైనా మళ్ళీ ప్రాబ్లమ్స్ అవుతాయా బేబీకి, పీ పీసీఓడి వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా, మళ్ళీ పోతుందా అని చెప్పి చాలా డౌట్స్ ఉండే. సో ఏం కాలేదు, ఇప్పుడు చాలా బాగుంది అండ్ చాలా హెల్తీగా ఉంది బేబీ, అంత బాగుంది. సో ఇవి అనమాట నా మొత్తం సిమ్టమ్స్. అండ్ నే నాకేం సిమ్టమ్స్ లేవు, అంటే కొందరికి చాలా సిమ్టమ్స్ అయితే, సో చాలా అంటే చాలా ఘోరంగా సిమ్టమ్స్ అవుతాయి, అంటే బెడ్ రెస్ట్, ఇంకా మొత్తం బెడ్ రెస్టే వాళ్ళు, కుట్లు పడతాయి కొందరికి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే కదా. వాంటింగ్స్ అవుతూ ఉంటాయి, స్మెల్ చూసినా వాంటింగ్స్ అవుతూ ఉంటాయి ఉంటాయి. కానీ నాకు అట్లాంటివి ఏమి మెయిన్గా నా నా ఫేస్ చాలా క్లియర్గా ఉండే, నా ఫేస్ ఎంత క్లియర్గా ఉంటే ఉండే అంటే అంత క్లియర్గా ఉంటుంది. కానీ ఇప్పుడు చూస్తున్నారు కదా, బాడీ మీద ఫేస్ మీద అన్ని పింపుల్సే. అసలు ఎట్లా తగ్గుతుందో ఏమో తెలియదు. డాక్టర్కి అడిగితే ఏం చెప్పినారంటే అవి కామన్ ప్రెగ్నెన్సీలో అవి ప్రతి ఒక్కరికి వస్తాయంట, అంటే కొందరికి వస్తాయి కొందరికి రాదు, బట్ ప్రెగ్నెన్సీలో అయితే ఇది కామన్ అని చెప్పింది. సో ఇట్లుండే హెయిర్ గ్రోత్ అవుతుంది అంటారు కదా, నాకు ఎందుకో హెయిర్ ఫాల్ అవుతుంది.
అయితే అది కూడా డాక్టర్కి అడిగితే ఇంకా షాంపూ మార్చమని చెప్పింది, ఇంకేం చెప్పలేదు. సో అంతే, ఇవే నా సిమ్టమ్స్. అంత హ్యాపీ, అంత హెల్దీ. ఇంకేం లాంగ్ వీడియో చేయాలి అనేది కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe and bye. And చాలామంది రియాక్షన్ వీడియో అడుగుతున్నారు, తప్పకుండా నేను రియాక్షన్ వీడియో పోస్ట్ చేస్తా. బట్ కొంచెం ఆగండి, కొంచెం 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 టైం ఇవ్వండి, నేను పోస్ట్ చేస్తా.